Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువు సమీపంలో పెద్ద చెరువు దగ్గర నిబంధనకు విరుద్ధంగా నిర్మించిన ఫెన్సింగ్ ను హైడ్రా అధికారులు కూల్చివేశారు. పద్మావతి నగర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ చెందిన సర్వే నెంబర్ 193, 194 మరియు 323లకు చెందిన 24 ఎకరాల స్థలానికి చెందిన ప్రహారీ గోడను హైడ్రా అధికారులు గతంలో కూల్చివేశారు. అనంతరం సదరు ఫెన్సింగ్ తిరిగి మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి మరియు శిర్స్ల రమేష్, రోహిత్ పుల్లారెడ్డి కూల్చివేసిన ప్రహారీ గోడను తిరిగి నిర్మించారని అసోసియేషన్ వాసులు పేర్కొన్నారు. అసోసియేషన్ సభ్యులు హైడ్రా దృష్టికి తీసుకెళ్లి కంప్లైంట్ ఇవ్వడంతో అధికారులు తిరిగి మళ్లీ ప్రహారీ గోడను కూల్చివేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు తనుజ, వెంకటేష్ మాట్లాడుతూ హర్షం వెల్లడించారు. గతంలో అధికారులు కూల్చిన గోడను తిరిగి నిర్మించడంతో తమకు సంబంధించిన ఫ్లాట్లను చేరుకోవడం ఇబ్బందికరంగా ఉందని, మా స్థలాల్ని కబ్జా చేయడానికి చూస్తున్న వారిపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని వారు తెలిపారు.
ఇక్కడికిక్కడనే ఉన్నా అంటుండు ఆయన, ఎత్తుతలేడు, ఆయన ఇయ్యడు.
పద్మావతి నగర్ లేఅవుట్ అండి. రాంభూపాల్ రెడ్డి పాణ్యం ఎమ్మెల్యే అండ్ సిస్లా రమేష్ ఇద్దరు, సిస్లా లోహిత్ ముగ్గురు కలిసి ఇదంతా కబ్జా చేశారండి. ఆల్రెడీ హైదరాబాద్లో వచ్చి మొత్తం డిమాలిషన్ చేశారు. అయినా బుద్ధి లేకుండా మళ్ళీ ఏడీ సర్వే ఉంది, సర్వే ఆఫ్ ఇండియా ఉంది అని తెలిసినా కూడా మళ్ళీ బ్లాక్ చేశారు. ఇక్కడ అమ్మవారి గుడి ఉండేది, రానికుండా బ్లాక్ చేశారు. మా పార్కులు ఉంటాయి, మా రోడ్లు ఉంటాయి, అవి కూడా రానికుండా బ్లాక్ చేశారు. Rambhupal Reddy, Sisla Ramesh and Sisla Lohith illegal activities చేస్తున్నారు. కోర్టులో ఆర్డర్ ఉంది అలాంటి కన్స్ట్రక్షన్ చేయొద్దని, అయినా మళ్ళీ చేశారు. మరి మాకు సర్వే రిపోర్ట్ రాకుండా, అసలు మాకు సర్వే ఉందని తెలియకుండా వాళ్ళకి వాళ్ళకి సర్వే చేసేసుకొని పంచనామాలు ఇచ్చేసారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. మా ఈ విషయం రంగనాథ్ గారికి నిన్న తీసుకెళ్ళటం జరిగింది, కంప్లైంట్ చేయటం జరిగింది. ఈరోజు యాక్షన్ తీసుకున్నారండి.
సర్వే
94, 324, 329 అండి.
ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
మా లేఅవుట్ వచ్చేసి మొత్తం 24 ఎకరాలండి. మొత్తం కబ్జాలో ఉంది ఇప్పటిదాకా. ఇప్పుడు సర్వే జరిగి మాది బ్లాక్ విడిపించారు రంగనాథ్ గారు. మళ్ళీ కబ్జా చేశారు, మళ్ళీ బ్లాక్ చేశారు, మళ్ళీ ట్రెంచ్ కొట్టేశారు. సో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, హైదరాబాద్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రంగనాథ్ గారు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. నిన్న కంప్లైంట్ ఇస్తే ఈరోజు వచ్చి మొత్తం మళ్ళీ డిమాలిషన్ చేయటం జరిగింది.
మీ పేరండి?
తనుజ.
మేము 2005లో ఇక్కడ ప్లాట్ తీసుకున్నాము. ఇది పద్మావతి నగర్ కాలనీ. కానీ survey number 193, 194 and 323 survey numbers అనమాట. దీంట్లో 2006 నుంచి ఇట్లా కబ్జాలకు స్టార్ట్ అయింది. మన 4 మంత్స్ బ్యాక్ మేము అంటే ఎన్నోసార్లు లాస్ట్ గవర్నమెంట్లో కూడా మేము కంప్లైంట్ ఇస్తే ఎంతవరకు రెస్పాన్స్ రాలేదు. ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత, హైడ్రా వచ్చిన తర్వాత మాకు మేము కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మొత్తం హైడ్రా వాళ్ళు ఇక్కడ మాకు దారి ఇచ్చేసి లోపల వెళ్ళేటందుకు క్లియర్ చేశారనమాట. చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అండర్ సర్వేలో ఉంటే మళ్ళీ గోడ కట్టుతున్నాడు. మళ్ళీ కబ్జా చేసి మళ్ళీ రోడ్ బ్లాక్ చేసేసి రాంభూపాల్ రెడ్డి, తర్వాత సిస్లా రమేష్, సిస్లా లోహిత్ అని, తర్వాత ఇప్పుడు ఇంకా కొత్తగా మన మునిరెడ్డి అని వచ్చిండు, తర్వాత పుల్లారెడ్డి అని వచ్చిండు, మరి ఎవరెవరు వస్తుండ్రు వాళ్ళంతా వచ్చేసి ఇట్లా రోడ్ బ్లాక్ చేసి మళ్ళీ కబ్జాలు చేస్తున్నాడు.
బనగా.
మళ్ళీ భయప్రాంతాలను చేయాలని ఏమో ఉద్దేశంతో ఆల్రెడీ వీళ్ళది కోర్టులో ఉండంగా కూడా ఇట్లా కట్టడం కరెక్ట్ కాదండి. ఎఫ్టీఎల్ అనేది మన వాళ్ళంతా చేసిన తర్వాత వాళ్ళు ఆ విధంగా మళ్ళీ తెగించి మళ్ళీ చేస్తున్నారు, రోడ్ బ్లాక్ చేయడం జరిగింది. అయితే దాని గురించే నిన్న హైడ్రా కమిషనర్ గారికి రిపోర్ట్ చేస్తే, కంప్లైంట్ ఇస్తే ఈరోజు వచ్చి చేశానండి. మేము హైడ్రా కమిషనర్ గారికి, తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం. వాళ్ళ ద్వారానే మేము ఇక్కడ ఈ దీంట్లోకి లోపలికి రావడం జరిగింది. ఈ కాలనీకి మా ప్లాట్లను మేము చూసుకునే పరిస్థితి జరిగింది. మేము ప్రభుత్వానికి, తర్వాత హైడ్రాకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము.